ఇక గోదావరిఖని నుండి అరుణాచలం గిరి ప్రదక్షిణ కోసం రాజధాని ఏసీ బస్సును ఏర్పాటు చేసినట్లు డిపో మేనేజర్ నాగభూషణం తెలిపారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ బస్సు గోదావరిఖని బస్టాండ్ నుండి ఈ నెల 9వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు బయలుదేరనున్నట్లు చెప్పారు. ఈ మేరకు డిఎం నాగభూషణం సిటీ న్యూస్తో మాట్లాడుతూ ప్రయాణికుల విజ్ఞప్తి మేరకు అరుణాచలం గిరి ప్రదక్షిణ కోసం ప్రత్యేకంగా ఏసీ బస్సును ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు బయలుదేరనున్న బస్సు పెద్దపల్లి, కరీంనగర్ మీదుగా కాణిపాకం, వెల్గూర్, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం గిరి ప్రదక్షిణ అనంతరం ఈ నెల 11వ తేదీన జోగుళాంబకు చేరుకుంటుందని, తిరిగి 12వ తేదీన సాయంత్రం 6 గంటలకు గోదావరిఖనికి వస్తుందని వివరించారు. ప్రయాణికుల సౌకర్యార్థం బస్సులో గైడ్ను కూడా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ ట్రిప్ కోసం గోదావరిఖని నుండి పెద్దలకు 5,900 రూపాయలు, పిల్లలకు 4,900 రూపాయలుగా ఛార్జీలను నిర్ణయించినట్లు సూచించారు. ఆసక్తి గలవారు వెంటనే బస్టాండ్లో టికెట్లు బుక్ చేసుకోవాలని కోరారు. పూర్తి వివరాల కోసం మొబైల్ నంబర్ 7013504982 లేదా 7382847427 నెంబర్లలో సంప్రదించాలని డిపో మేనేజర్ సూచించారు.
పెద్దపల్లి జిల్లా వాసులకు, గోదావరిఖని మంథని పట్టణ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాలు, 18 కాలనీ వాసులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, టీజీఎస్ఆర్టీసీ గోదావరిఖని డిపో నుండి అరుణాచల గిరి ప్రదర్శనకు ఏసీ బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. మనందరికీ తెలిసిందే, అరుణాచల యాత్ర అన్నది చాలా ప్రశస్తమైనది. ప్రతి పౌర్ణమికి ఎంతోమంది భక్తులు దేశం నలువైపుల నుండి అరుణాచలం చేరుకుని గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. కాబట్టి మన తెలంగాణ నుండి గోదావరిఖని పట్టణం నుండి అరుణాచలం వెళ్ళడానికి ఏసీ బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో సూపర్ లగ్జరీ బస్సులను పంపించడం జరిగింది. మరి భక్తులు ఇచ్చిన ఫీడ్బ్యాక్, వారి యొక్క విజ్ఞప్తిని కన్సిడర్ చేసి మరి ఈసారి ఏసీ బస్సును ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ బస్సు ఈ నెల 9వ తారీఖు సోమవారం రోజున మధ్యాహ్నం 3 గంటలకు గోదావరిఖని నుండి బస్సు బయలుదేరుతుంది. మరి పెద్దపల్లి తర్వాత కరీంనగర్ నుండి సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు బయలుదేరి నెక్స్ట్ డే 10వ తారీఖు నాడు ఉదయం కాణిపాకం చేరుకుంటుంది. మరి కాణిపాకంలో వరసిద్ధి వినాయకుని క్షేత్రంలో దర్శించుకొని ఆ రోజు అక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకొని లంచ్ చేసుకొని అక్కడ నుండి మధ్యాహ్నం 1 గంటకు బయలుదేరి తిరిగి వెల్లూరు చేరుకుంటుంది. ఆ రోజు సాయంత్రం 5 నుండి 6 గంటల సమయంలో వెల్లూరులో గోల్డెన్ టెంపుల్ ఈవినింగ్ టైంలో దర్శనం బాగుంటుంది. అందరూ ఈవినింగ్ టైంలో దర్శనం కోరుకుంటారు కాబట్టి వెల్లూరు దర్శనం, వెల్లూరులో అష్టలక్ష్మి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత అదే రోజు నైట్ అరుణాచలంకి బయలుదేరి రాత్రి చేరుకుంటుంది. ఆ రోజు అక్కడే నైట్ స్టే ఉండి ఎర్లీ మార్నింగ్ గిరి ప్రదక్షిణ దర్శనము, అరుణాచల దర్శనం చేసుకున్న తర్వాత 11వ తేదీ నాడు సాయంత్రం అరుణాచలం నుండి బయలుదేరి జోగులాంబ టెంపుల్ ఉదయం చేరుకుంటుంది. జోగులాంబలో దర్శనం చేసుకున్న తర్వాత మధ్యాహ్నం బయలుదేరి 12వ తారీఖు నాడు సాయంత్రం 6-7 గంటలకు గోదావరిఖని బస్సు చేరుకుంటుంది. కాబట్టి మరి మహాశివుని భక్తులు, అరుణాచల దర్శనం చేసుకునేవారు, గిరి ప్రదక్షిణ చేసుకునేవారు మరి ఈ బస్సు సౌకర్యాన్ని వినియోగించుకొని మరి ఆర్టీసీ బస్సు ద్వారా మీకు AC bus 2+2 push back సీట్లు, మంచి కండిషన్ కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా విలాసవంతంగా, చాలా సౌకర్యంగా ఉంటుంది. ఏసీ బస్సు కాబట్టి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎలాంటి అలసట లేకుండా ఉంటుంది. దానికి ప్రత్యేకమైన ఒక గైడ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది భక్తుల సౌకర్యాలను.